నమస్తే. అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి మరో ఆర్టికల్ ఇది. ఆల్రెడీ దీని రిలేటెడ్ న్యూస్ అయితే మనం కవర్ చేయడం జరిగింది. పార్థసారథి గారి కోణాన్ని కూడా ఒకసారి చూద్దాం. సుప్రీంకోర్టు ల్యాండ్ మార్కు తీర్పు. పార్లమెంటు సభ్యులు, అసెంబ్లీ సభ్యులు అవినీతి నిరోధక చట్టం ప్రకారం శిక్షకు అర్హులు. ఇది సుప్రీంకోర్టు మనకి ఇటీవల వెల్లడించిన సంచలనాత్మక తీర్పు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి రంజన్ గొగోయ్ గారి ముందుకు ఒక పిటిషన్ వచ్చింది. అది జార్ఖండ్ ముక్తి మోర్చాకి చెందినటువంటి ఎమ్మెల్యే అయిన సీతా సోరెన్ అప్పీల్. సీతా సోరెన్ జేఎంఎం నాయకుడైన శిబు సోరెన్ పెద్ద కోడలు. కేసు వివరాలు ఏంటి అంటే, రెండు వేల పన్నెండులో అప్పటి రాజ్యసభ ఎన్నికల సందర్భంగా డబ్బులు తీసుకొని ఒక అభ్యర్థికి అనుకూలముగా ఓటు వేసింది అంటూ సిబిఐ కేసు నమోదు చేసింది. సీతా సోరెన్ జార్ఖండ్ హైకోర్టులో పిటిషన్ వేసింది. తాను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి Prevention of Corruption Act nineteen eighty eight తనకి వర్తించదని nineteen ninety eight P V Narasimha Rao తీర్పుని ఉటంకించారు ఇక్కడ. అయితే అదే హైకోర్టు ఆదేశాల మేరకే సిబిఐ ఓటుకు నోటు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి మొత్తం ఆరుగురు ఎమ్మెల్యేలని అరెస్టు చేసింది కాబట్టి సిబిఐ కేసును కొట్టివేయడానికి నిరాకరించింది. కానీ సీతా సోరెన్కి బెయిల్ ఇచ్చింది హైకోర్టు. రెండు వేల పదమూడు నుంచి కేసు పెండింగ్లో ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది సీతా సోరెన్. అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంజన్ గొగోయ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేశారు. ప్రజాప్రతినిధులకి అవినీతి నిరోధక చట్టం వర్తిస్తుందా? ప్రజాప్రతినిధులకి రాజ్యాంగంలోని నూట ఐదు కల్పిస్తున్న రక్షణ పరిధిలోకి ఈ అవినీతి నిరోధక చట్టం వర్తిస్తుందా? ఈ రెండు విషయాల మీద తీర్పు చెప్పాల్సి ఉంటుంది ధర్మాసనానికి. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పివి నరసింహరావు గారు వర్సెస్ సిబిఐ కేసులో ఐదుగురు సభ్యులు గల ధర్మాసనం తీర్పు ఇస్తూ ప్రజాప్రతినిధులకి రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఐదు రక్షణ కల్పిస్తూ ఉన్నది కాబట్టి డబ్బులు తీసుకుని అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేసిన జేఎంఎం సభ్యులు నిర్దోషులుగా పేర్కొంది. ఈ తీర్పును ఆధారంగా చేసుకుని ఇప్పటి వరకు ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అవినీతి నిరోధక చట్టం తమకి వర్తించదు అంటూ కోర్టులో పిటిషన్లు వేసి కాలం గడుపుతూ ఉన్నారు. ఇక గడిచిన మార్చి నాలుగున సుప్రీంకోర్టు ధర్మాసనం సంచలనాత్మక తీర్పునిచ్చిన సంగతి మనకు తెలిసిందే. నిజానికి విచారణ పూర్తయిపోయి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రిజర్వ్ చేసినటువంటి సుప్రీంకోర్టు ఆ రోజు తీర్పుని ప్రకటించింది. తీర్పు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కానీ కొన్ని ముఖ్యాంశాలు ఏంటి అంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఐదుగురు సభ్యులు కల ధర్మాసనం తీర్పుతో ప్రస్తుత ఏడుగురు సభ్యుల ధర్మాసనం విభేదించింది. పార్లమెంటు ఉభయ సభల సభ్యులతో పాటుగా రాష్ట్రాల విధానసభ, విధాన మండలి సభ్యులకి రక్షణ కల్పిస్తున్న రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఐదుకి భాష్యం చెప్పింది. సభ్యులు స్వేచ్ఛగా తమ విధులు నిర్వర్తించడానికి బయట నుంచి ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉండటానికి మాత్రమే ఆర్టికల్ నూట ఐదు రక్షణ వర్తిస్తుంది. చట్టసభలలో డబ్బులు తీసుకుని ప్రశ్నలు అడగడం, చట్టసభలలో అనుకూలముగా ఓటు వేయడానికి డబ్బులు తీసుకోవడం అవినీతి నిరోధక చట్టం ప్రకారం విచారణ ఎదుర్కోవడం తప్పనిసరి మరియు ఆర్టికల్ నూట ఐదు నుంచి మినహాయింపు ఉండదు. ఇక్కడ మరో విషయం, మోదీ దేశానికి ప్రధాని కాబట్టి నాకు పెద్దన్న అంటున్నారు రేవంత్ రెడ్డి. మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అంచేత నోటుకు ఓటు కేసు విషయంలో రేవంత్ రెడ్డికి తిప్పలు తప్పవు అంటున్నారు విశ్లేషకులు. అందుకే మోదీ ఇప్పుడు పెద్దన్న అయిపోయారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎక్కువ రోజులు పదవిలో ఉండే అవకాశాలు తక్కువ. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మర్యాదపూర్వకంగా ఢిల్లీ వెళ్ళి ప్రధాని మోదీని కలవడానికి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డితో పాటుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా వెళ్ళడం దేనికి సంకేతం అంటే తన ఓటుకు నోటు కేసు విషయంలో సహాయం అడుగుతాడు అనే అనుమానం ఉండటం వల్లనే అని అనుకోవచ్చా అనేది పార్థసారథి గారి ఒపీనియన్. రేవంత్ రెడ్డి గారికి పూర్వపు ఏబీవీపీ అనుభవం ఉండటం వలన మోదీతో భేటీ అయిన సందర్భంలో ఆ విషయం ప్రస్తావించే అవకాశం ఉండవచ్చు అనే అనుమానంతో భట్టి విక్రమార్కను వెంట పంపించిందా కాంగ్రెస్ అధిష్టానం అనే ప్రశ్న కూడా ఉంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా లోక్సభ ఎన్నికల తర్వాత నోటుకు ఓటు కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మహువా మొయిత్రాకి ఎలాగూ చిక్కులు తప్పవు. Thanks for watching. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.